నువ్వు మూర్ఖురాలు కాదు కదమ్మా, కానీ నీ స్వరం ఏంటి మూర్ఖురాల్లాగా ఉంది అంటే, ఎన్నాళ్ళు నేను నమ్మింది అబద్ధమా, నువ్వు భక్తి పరురాలు అనుకున్నా. కంచె తీస్తే బయటపడింది క్యారెక్టర్ నీది. కంచె పోయాకేగా సాతాను చొరబడ్డాడు ఏ భార్యలోకి. అప్పుడు దాకా వాడు రాలేక బయట కూర్చున్నాడు. వాడు టార్గెట్ ఏంటంటే, నా బిడ్డ లోపల ఉంది, ఎవరు నా బిడ్డ లోపల ఉంది, నేను వెళ్దామంటే కంచె ఉంది, ఆవిడ్ని పట్టుకుంటే చాలు మొత్తం నాశనం. ఎదురు చూస్తున్నాడు. కానీ యోబు కంచె తీని ఇట్లా తన భక్తితో యోబు కంచెను కాపాడుకున్నాడు. వీడి గోల అంటే ఏంటంటే, యోబు దొరకడు నాకు, యోబు దొరకడు. కానీ ఎవరు దొరుకుతారు? మన ఇంట్లో ఉన్నారు దొరికేవాళ్ళు ఛాన్స్ దొరికితే ఒకళ్ళ ఇద్దరా కొంపదీసి అందరా? ఎంత ప్రమాదంలో అర్థమవుతుందా? సాతానుకు ఛాన్స్ దొరికితే పట్టుబడతామని వాళ్ళ ఇంట్లో ఉన్నారంటే మీరు ప్రమాదంలో ఉన్నారని అర్థం. సాతానుకు అవకాశం ఇచ్చిందవ్వా, వాళ్ళు ప్రమాదం జరిగిందా మేలు జరిగిందా? సాతానుకు అవకాశం ఇచ్చిన కుటుంబం లేక వ్యక్తులు ఇంట్లో ఉన్నారంటే ప్రమాద పంచులో ఉన్నారని అర్థం. అటువంటి వాళ్ళు మనం కనిపెట్టుకొని కాపాడుకోవాలి. యోబు భక్తుడు అదే చేశాడు. తన కంచెను తీయకుండా ఒక మంచి భక్తి చేస్తున్నాడు. అయినప్పటికీ దేవుడు ఒక పందెం కట్టాడు. నమ్మకస్తుడు, యథార్థవంతుడు, మాట తప్పడు, నీతి తప్పడు, చేసుకోపో, చెక్ చేసుకోపో అన్నాడు. అయితే ఆమె వచ్చింది, మూర్ఖురాలు మాట్లాడుచున్నట్లు మాట్లాడింది. అవును కదా, నిజమే కదా, నేను ఎంత భక్తి చేశాను, దేవుడు నాకు అన్యాయమే అక్రమే చేశాడు కాబట్టి ఈ భక్తి నాకు అని అనలేదు. ఆ స్వరం ఏంటో గుర్తించాడు. అది భక్తుల లక్షణం.